పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన RAJAHMUNDRY సబ్ కలెక్టర్ గారు అయినటువంటి అనుపమ్ గారికి మేము ప్రత్యక్షంగా వెళ్ళి అభినందనలు తెలియపరచాలనుకున్నాం. ఎందుకంటే RAJAHMUNDRY లో ఉన్న పెద్దలందరూ ఒక పక్క ఉండి మా దళిత డాక్టర్ అయిన పార్థసారథి గారిని ఇబ్బందులు పెట్టాలని పరిస్థితుల్లో ప్రయత్నిస్తుంటే మా దళితుల మనోభావాలను ఆవిడ అర్థం చేసుకుని, అంతేకాకుండా ప్రజలు ఇబ్బంది పడకూడదని, ప్రజలు ఆరోగ్యాలు రీత్యా హాస్పిటల్ రన్ అవ్వాలని ఆవిడ నిన్న చొరవ తీసుకుని ఆవిడ హాస్పిటల్ ప్రారంభించినందుకు ఆవిడని అభినందిస్తున్నాం. అంతేకాకుండా మన గవర్నమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంపీ మార్గాని భరత్రామ్ గారు కూడా నిన్న ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ మీటింగ్కి వస్తూ ఆయన్ని కూడా మేము ఈ సమస్యను ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన కూడా సబ్ కలెక్టర్ గారికి చెప్పి మాకు కూడా బయటకు వచ్చి ఈరోజు సాయంత్రం లోపల నేను హాస్పిటల్ ఓపెన్ చేయిస్తాను అని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా నిన్న సాయంత్రం మాకు హాస్పిటల్ ఓపెన్ అయింది. మా అందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా హాస్పిటల్ దగ్గర పోలీసుల తీరు మాకు నచ్చలేదు. వాళ్ళు మాత్రం వన్ సైడ్గా హాస్పిటల్కి వెళ్ళే పేషెంట్లను ఇబ్బందులు పెట్టే పరిస్థితుల్లో ఉన్న ఈ విషయంలో మేము అవసరమైతే రేపు ఎల్లుండో ఒకసారి ఎస్పీ గారిని కూడా కలుస్తాం. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లో గవర్నమెంట్ ఓపెన్ చేసుకోమని ఆర్డర్స్ ఇచ్చి ఓపెన్ చేసింది. హాస్పిటల్లో పేషెంట్లను వెళ్ళనివ్వకుండా పోలీసు వాళ్ళు ఆపడం అన్నది చట్టరీత్యా నేరం. పోలీసులే ఇలాగా చేయటం అన్నది అసలు ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే ఏ అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందన్న, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పెట్టి వ్యక్తులు ఎవరన్నా వాళ్ళని అరెస్టులు చేయండి, అంతేగాని పేషెంట్లను ఆపే పరిస్థితి మాత్రం మీరు దయించి తేవద్దు. మేమందరం కూడా ఈరోజు ఈ హాస్పిటల్ కార్యక్రమానికి, ఈ హాస్పిటల్ ఓపెనింగ్ చేయడానికి ఇన్ని రోజులు జరిగిన ఈ ఉద్యమాలన్నింటిలో మా అందరికీ సహాయ సహకారాలు అందించిన పాత్రికేయ మిత్రులకు కానీ, రెవెన్యూ సిబ్బందికి కానీ, మా దళిత సంఘ నాయకులకి, మా దళిత బిడ్డలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని ప్రకటిస్తున్నాం.